అందరికీ నమస్కారం వెల్కమ్ టు ఎస్ఆర్కే న్యూస్ ఏఐసీసీ వారి ఆదేశానుసారం ఇంటింటికీ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమంలో భాగంగా కొవ్వూరు పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్య సంరక్షణ రాజ్యాంగ పరిరక్షణ సామాజిక న్యాయం కోసం నిరంతర ప్రతిజ్ఞ చేస్తుందని జిల్లా ఇన్ఛార్జ్ టీవీకే రెడ్డి అన్నారు బుధవారం కొవ్వూరు పట్టణంలో గల విజయవిహర్ సెంటర్ నందు పార్టీ శ్రేణులతో ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా విశ్వేశ్వర్రెడ్డి మాట్లాడుతూ మన శ్రమజీవులు మరియు కార్మికులు దుర్బలత్వంలోకి నెట్టబడ్డారని జాతీయ సామరస్యం అన్ని మత విశ్వాసాలకు సమాన గౌరవం ఇవ్వట్లేదని మహిళలకు హక్కులు యాభై శాతం ఉన్న మహిళా జనాభాకు సమాన హక్కులు ఇవ్వటం లేదని అన్నదాతకు కనీసం మద్దతు ధర యొక్క చట్టపరమైన హామీ ఇవ్వటం లేదని కృంగిపోతున్న ఆర్థిక వ్యవస్థ మరియు పెరిగిపోతున్న ఆర్థిక అన్యాయం విపత్తులకు సూత్రధారు అయిన బీజేపీ ప్రభుత్వాన్ని పారద్రోలాలని బలహీనమనే మరియు విఫలమైన విదేశాంగ విధానాన్ని మార్చాలని అన్నారు తూర్పు గోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ నేను టీకే విశ్వేశ్వర రెడ్డి ఆధ్వర్యులు మరియు గారు ప్రెసిడెంట్ బిచ్చుబాబు గారు అలాగే ఇక్కడ మండల అధ్యక్షులు అందరూ వారి యొక్క ఆధ్వర్యంలో ఈ కొవ్వూరు పట్టణంలో మనం ఇక్కడ ఏ అయితే ఏసీసీ వారు మొన్న అహ్మదాబాద్ లో జరిగినటువంటి ఎన్నికల్లో ఒక తీర్మానాలు బుల్లెట్ పాయింట్ లాగా ఏడు తీర్మానాలు చేసి ఆ తీర్మానాలు అన్నింటికి కూడా ప్రతి ఇంటికి కూడా తీసుకెళ్లాలని చెప్పి ఒక ఆదేశం ఇవ్వడం జరిగింది ఆ ఏఐసిసి వారి యొక్క ఆదేశాల ప్రకారం సరిమిలారెడ్డి గారు పిసిసి అధ్యక్షు గారు వైఎస్ సరిమలారెడ్డి గారి యొక్క డైరెక్షన్ లో ఈ కొవ్వూరు నియోజకవర్గంలో ఈ రోజు మన సీనియర్ నాయకులు మరి కాంగ్రెస్ కి కురు వృద్ధులు పెద్దలైనటువంటి రఫీ గారి యొక్క నాయకత్వంలో ఈ కొవ్వూరు పట్టణంలో ఇంటింటికి కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈ పాపరేట్లన్నీ కూడా ఇంటింటికి తీసుకెళ్ళడం జరిగింది ఇవాళ మన భారతదేశంలో ఈ బిజెపి ప్రభుత్వం రాజ్యాంగాన్ని కంప్లీట్ గా తూట్లు పెడుతుంది ఏంటంటే ఇవాళ అమిత్ షా గారు పార్లమెంట్లో అంబేద్కర్ గారు అవమానించాడు ఇంతకంటే వరస్థితి ఎక్కడ ఉండదు అలాగే ఏదైతే అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ఉందో ఆ రాజ్యాంగాన్ని పెంగులే తొక్కి వాళ్ళు హిందూ రాజ్యాంగం అని చెప్పి కొత్తగా రాజ్యాంగం చేయాలని చెప్పి ఒక పుట్టిలగానే ప్రయత్నం జరుగుతుంది ఆ ప్రయత్నాన్ని అడ్డుకోవాలని చెప్పి భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని రక్షించాలని చెప్పి ఈ ప్రజాస్వామ్య సామాజిక న్యాయం అలాగే ప్రజాస్వామ్య పరిరక్షణ అని చెప్పి ఈ పాప్లెట్లు ప్రింట్ చేయించి ఇంటింటికి పెంచడం జరుగుతుంది ఈ పాయింట్ ముఖ్యమైన విషయాలు ఏంటంటే భారతదేశం కర్మించదగిన విషయం ఏంటంటే క్రామికులు కార్మికులు ఒక రక్షణ భారతదేశంలో కరువైపోయింది ఎందుకంటే నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఒక్క సంస్థ కూడా గవర్నమెంట్ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేయలేదు అన్ని ప్రైవేట్ పరం చేస్తుంది అంటే రిజర్వేషన్ పూర్తిగా కోల్పోతున్నారు ఎవరికి కూడా సరైన ఫెసిలిటీస్ కానీ ఉండట్లేదు వన్స్ ప్రైవేట్ అయితే అన్ని కూడా నష్టపోయే ప్రభావం ఉంది అలాగే అన్ని మత విశ్వాసాలకి గౌరవం ఈ భారతదేశంలో అన్ని మతాలే అన్ని కులాలనే సమానంగా గౌరవించే పార్టీ ఏదైనా ఉందంటే ఒక కాంగ్రెస్ ఇవాళ బీజేపీ పార్టీ క్రిస్టియన్స్ కానీ ముస్లింస్ కానీ వీళ్ళందరినీ కూడా భారతదేశాల నుంచి తరిమేయాలని చెప్పి కుటుంబ ప్రయత్నం చేస్తుంది దాన్ని అంటుకోవడం ఒక పాయింట్ అలాగే మహిళలు భారతదేశంలో మహిళలు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నారు కానీ ఇవాళ మహిళలకి థర్టీ త్రీ పర్సెంట్ ఇవ్వడానికి కూడా ఎవరు సాహసించట్లేదు మరి రాహుల్ గాంధీ చాలా క్లియర్ గా చెప్పారు మా ప్రభుత్వం అధికారంలో వస్తే మేము మహిళలకి ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తామని చెప్పారు అదొక పాయింట్ అలాగే అన్నదాత ఇవాళ అన్నదాతల కోసం అని చెప్పి పంజాబ్ సంవత్సరం స్టైక్ చేయడం జరిగింది మరి మినిమం వాళ్ళకి ఏంటంటే తిట్టుబడి ఇస్తా ఉన్నారు కానీ ఇలాంటి వరకు ఇవ్వట్లేదు మరి రైతులకు న్యాయం చేస్తామని చెప్పి ఒక పాయింట్ అలాగే పొంగిపోతున్నటువంటి ఆర్థిక వ్యవస్థ ఇవాళ జగన్ గారు పది లక్షల పన్నెండు లక్షల కోట్లు అప్పు చేస్తాడని అని చెప్పి జగన్ గారు గొప్పలు పెట్టారు ఇవాళ నరేంద్ర మోడీ గారు మూడు వందల ఇరవై ఏడు లక్షల కోట్ల రూపాయలు భారతదేశానికి అప్పు తెచ్చాడు ఎప్పుడు చర్చపోతే మన భారతదేశం విదేశాలు వచ్చి ఆక్రమించుకునే పరిస్థితి కూడా ఉంది అలాగే విదేశాంగ విధానం ఇవాళ మన చుట్టుపక్కల అందరితో తగ్గు పాకిస్తాన్తో తగ్గు చైనాతో తగ్గు బంగ్లాదేశ్ తగ్గు ఇవన్నీ కూడా దేశాలు మనకి ఎవరికి కూడా మనకి సపోర్ట్ ఇచ్చే దేశాలు చుట్టుపక్కల ఎక్కడ వాడదు మొన్నటి వరకు ట్రంప్ స్నేహితుడు నా ట్రంప్ చేద్దాం అది భారతీయ విద్యార్థులు అందరూ ఎత్తుకుని సేవ ఇచ్చేట ట్రంప్ గారు ఇలాగా నరేంద్ర మోడీ గారు బేడీలతో పంపించడం జరిగింది ఇవాళ నరేంద్ర మోడీ గారు విదేశాలకు వెళ్ళడం అతని కాంట్రాక్టర్ అయ్యి మాట్లాడటం కట్టడం ఇవాళ మన భారతదేశంలో ఉన్నటువంటి అన్నింటికి కూడా గవర్నమెంట్ ఎందుకు తీసుకెళ్లి ఆదానికి ముఖేష్ అంబానీకి కూడా అంటకడతాడు ఇవాళ ఆదాని ముఖేష్ అంబానీ ఇద్దరు కూడా నరేంద్ర మోడీకి బినామీలు వాళ్ళు అడ్డు పెట్టుకుని ఇవాళ భారతదేశాన్ని జోసేస్తున్నాడు ఎందుకంటే మనకు తెలుసు చిన్నప్పుడు చదువుకున్నాం ఎందుకంటే మేక పిల్లలు మెప్పుకునేవాడు కొర్రోడు కదా మూడు సార్లు పిలుస్తాడు ఊర్లో అందరూ నాలుగో సార్ పిలిస్తే ఎవరు రారు పులు వస్తాడు కొరగలు తిరిగింది అలాగే నరేంద్ర మోడీని కూడా దేశ ప్రజలందరికి అర్థమైపోయింది మూడు సార్లు ప్రధాన అయ్యాడు నాలుగోసారి ఎట్టి పరిస్థితులు ప్రధాన ప్రధానవ్వడం రాహుల్ గాంధీ గ్యారెంటీగా గా ప్రధాన అవుతాడని చెప్పి మేము కూడా భావిస్తున్నాం ఆ ఉద్దేశంతో ఇంటింటికి కాంగ్రెస్ అని చెప్పి కరపత్రాలు పంచి పెట్టడం జరిగింది మండల ప్రెసిడెంట్ నా కూడా వచ్చినటువంటి కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా నేను కాంగ్రెస్ పార్టీ తరఫున హృదయపూర్వక నమస్కారాలు చెల్లిస్తూ నేను కేంద్రం గురించి రెండు మాటలు రాష్ట్రం గురించి రెండు మాటలు మాట్లాడిన తర్వాత నేను కొవ్వూరు వాస్తవం కాబట్టి కొవ్వూరు గురించి ఎక్కువసేపు మాట్లాడతాను దయచేసి ప్రసవారు దాన్ని తప్పకుండా హై హైలైట్ చేయాలని నా ఉద్దేశం ముఖ్యంగా ఏంటంటే మోడీ గారు వచ్చిన తర్వాత బాబురి మసీదు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు మసీదు మసీద్ హ్యాండ్ ఓవర్ చేసుకునేటప్పుడు మాకు ఢిల్లీలో నాయకులు ఏమడిగారంటే అయ్యా నువ్వు పదిహేను మంది కమిటీలు వేసావు కదా ఆ పదిహేను మంది కమిటీలు ఇద్దరు విందుకు వేసావంటే అదే మేజర్ పార్టీ మేజర్ పార్టీ మీరే ఉన్నారు కదా ఇద్దరు ఏం చేస్తారు అన్నాడు దానికి సమాధానం ఏంటంటే భారతదేశానికి స్వాతంత్రం రాకపూర్వం నుంచి పెద్ద తిరుపతిలో వెంకటేశ్వర స్వామి గారి ద్వితీయ సతీమణి మా కులం బిబి నాంచారమ్మ ఎప్పుడైనా మేము మెంబర్షిప్ పెరిగావా అలాగే కేరళ ఉన్నటువంటి మన అయ్యప్ప స్వామి గుడికి వెళ్ళాలంటే లోన ఓవర్ స్వామి గారి దగ్గర వెళ్ళి పర్మిషన్ తీసుకుంటే కానీ లోపలికి వెళ్తానికి వెళ్ళి మేము ఎప్పుడైనా మెంబర్ అడిగామా అలాగే భద్రాచలంలో మన శ్రీ శ్రీరామనంకి శ్రీ హైదరాబాద్ నుంచి గోల్కొండ నాబు గారు అక్షంతులు పంపిస్తూనే కానీ అక్కడ కళ్యాణం కా కళ్యాణం కాదు ఇవన్నీ కూడా తెలుసు కాబట్టి మేము అలాంటి వాటిలో మేము అడుగు పెట్టలేదు మోడీ గారు ఏంటంటే ఎంతసేపు ముస్లింస్ ముస్లిమ్స్ అని ఆ మోడీ గారు కోగట్టుకునే మన పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు మొన్న విజయవాడ మీటింగ్లో ముస్లింస్ అందరూ కూడా టెర్రరిస్ట్ అన్నాడండి అది ఎంత తప్పు అసలు కాంగ్రెస్ ఈ భారతదేశానికి స్వాతంత్రం వచ్చిందో నువ్వు ఎక్కడున్నావు భారతదేశం స్వాతంత్రం తీసుకొచ్చి నా మిలిటరీ వాళ్ళు ఎంత ఎంతమంది ముస్లింస్ చనిపోయారు నీకు ఏమైనా తెలుసా నువ్వు వచ్చింది పదిహేను ఏళ్ళైందా మా కాంగ్రెస్ పార్టీ నూట నలభై సంవత్సరాలు చరిత్ర ఉన్నది మమ్మల్ని అందరినీ టెర్రరిస్ట్ అంటావా అది అన్న తర్వాత మళ్ళీ ఏమన్నాడు కాంగ్రెస్ వాళ్ళందరూ టెర్రరిస్ట్ అన్నారు మీ అన్నగారు ఎవరు చిరంజీవి ఏ పార్టీలో ఉన్నాడు ఆయన కూడా తెరలిస్తాను కొంచెం ఎల్లు దగ్గర పెట్టుకొని మాట్లాడుతాం నాయకులు నేర్చుకుంటే మీకు బాగుంటుంది మాకు బాగుంటుంది అంతేగాని నోటికి వచ్చినట్టు మాట్లాడితే చాలామని కాదని సమావంగా తెలియబడుతూ మరీ ముఖ్యంగా కొవ్వూరు గురించి మాట్లాడుతున్నాను కొవ్వూరికి నేను ఆరవ తారీఖు చదువుకున్నప్పటికీ కూడా సర్కారు వస్తువు స్కూర్లు ఆగుతుంది ఏమంటే నిన్న మోడీ మన మోడీ గారు వచ్చే వరకు కూడా నాలుగు సంవత్సరాల క్రితం వరకు కూడా కొవ్వూరు రైల్వే స్టేషన్ పద్దెనిమిది రైళ్ళు ఆగా మరీ ముఖ్యంగా శ్రామికుల కోసం కార్యకర్తల కోసం స్కూల్ పిల్లల కోసం ఉద్యోగస్తుల కోసం ఏలూరు నుంచి ఏలూరు కోచ్ రాజమండ్రి దాకా వచ్చేదండి ఆ ఏలూరు కోచ్ రద్దు చేసేసిన తర్వాత ఎంతమంది కష్టపడతారు ఆయన ఏమో విమానాశ్రయాలు అంటాడు మాకు విమానాశ్రయాలు కానీ మాకు రైలే కావాలా ప్యాసింజర్ రైలే కావాలా విమానాశ్రయ మోడీ చెప్తాడు అడ్వానీ చెప్తాడు అదాని చెప్తాడు అంతేగాని విమానాశ్రయాలు మాకు అక్కర్లేదు విమానాశ్రయం నుంచి మాట్లాడాలనుకుంటే మన రాజమండ్రి విమానాశ్రయం కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కదా తాడేపల్లి కూడా విమానాశ్రయం కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కదా గన్నర విమానాశ్రయం కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కదా ఇవి వచ్చిన తర్వాత చేసింది ఏంటి ఉన్న రైలు పీకేసి డబుల్ ఇంజన్ సర్కార్ డబుల్ ఇంజన్ సర్కార్ అంటున్నాం డబుల్ ఇంజన్ సర్కార్ కాదు ఆంధ్రలో త్రిపుల్ సర్కార్ ఉంది త్రిపుల్ సర్కార్ వల్లనే ఒక వెనకే ఒకటి ముద్దు వెనకే ముద్దు రాగుతున్నారు సరే దాని తర్వాత ఈ కొవ్వూరు నియోజకవర్గం వచ్చి నేను మాట్లాడాలనుకుంటే కొవ్వూరు నియోజకవర్గంలో ఒక డిఎస్పీ ఆఫీస్ ఉంది ఆదివాసిస్ ఉంది ఐదు కోట్లు ఉన్నాయి వచ్చే జనం మంది కొవ్వూరు హెడ్ క్వార్టర్ ఎప్పుడు బ్రిటిష్ గవర్నమెంట్ ఇవాళ పద్దెనిమిది రైళ్లు ఆగటం పోయి సర్కారస్లో కూడా కొవ్వూరు నుంచి మెడ్రాస్ వెళ్ళాలన్నా హైదరాబాద్ రైలు రైళ్లు చేసిన ఘనత బీజేపీ ప్రభుత్వానికి ఉంది దాన్ని దయచేసి మళ్ళీ నేను బీజేపీ జగన్ గవర్నమెంట్లో చాలా రిప్రజెంటేషన్ ఇచ్చాను అదిగో ఇదిగో అదిగో ఇదిగో అన్నారు తప్ప ఏమీ చేయలేదు అది మట్టి చేసి పెట్టాలని చేయకపోతే దాని మీద మళ్ళీ దీని తర్వాత నిరాహారీక్షణ చేస్తామని చెప్తే మరీ ముఖ్యంగా ఇన్ని కోట్లు ఇన్ని ఆఫీసులు ఉంటే ఇక్కడ పెద్ద రైలు ఆకుండా చేయటం దుర్మార్గమా కాదా పక్కనున్న పక్కన ఉన్న మన ఏది ఇక్కడ పక్కన ఉందండి ఇదా అను అనుభూతి ఈ హెడ్ క్వార్టర్ ఉంది కదా ఇక్కడ డిఏ డిఎస్పీ ఉన్నాడు ఆర్డీఓ ఉన్నాడు ఇంతమంది ఆఫీసులు ఇక్కడ ఉండి ఇక్కడికి పోలవరం వెళ్ళాలంటే ఎక్కడికి వెళ్ళాలండి కూర్ని చల్లాలి ఇక్కడ రైలు ఆపండి చేస్తున్నారు కాబట్టి అదొక నిరసన నిరసన దయచేసి ఎందుకంటే ఈ చిన్న విషయాలు అందరూ పెద్ద విషయాలు మాట్లాడతారు నేను చిన్న నుంచి కాబట్టి చిన్న విషయాలు మాట్లాడతాను దీన్ని దయచేసి ప్రెస్ హైలైట్ చేసి దీన్ని ఒక రూపం తీసుకొస్తానని కోరుకుంటూ చాలా తీసుకున్నాయి హింద్ జై కాంగ్రెస్